Back to news. అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మరికొద్ది గంటల్లో జరగనుంది. ఈ సందర్భంగా ప్రతి హిందువు కూడా ఆ క్షణం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి ఈ సందర్భంగా అయోధ్య రామమందిర స్థాపన, బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు సంబంధించిన మరిన్ని విశేషాలను పండితులు శ్రీనివాస బంగారయ్య శర్మ గారు మనతో పాటు లైవ్లో జాయిన్ అయ్యారు. ఆయనను అడిగి తెలుసుకుందాం. నమస్తే శర్మ గారు.
నమస్తే అమ్మా.
ఈరోజు 500 ఏళ్ల నాటి కళ ప్రతి హిందువు ఈరోజు ఒక పండుగలా జరుపుకుంటున్నారు.
అవునమ్మా.
సో అయోధ్య రామమందిర స్థాపన, బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు సంబంధించి మీరేం చెప్తారు?
అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణపూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ. 500 సంవత్సరాలుగా అనేకమైనటువంటి దాడుల్ని ఈ హిందూ సమాజం, వైదిక సమాజం ఎదుర్కొంటూ వచ్చింది. అందులో భాగంగా మన రామచంద్రమూర్తి పుట్టినటువంటి ప్రదేశంలో ఆ రాముణ్ణి ప్రతిష్ఠ చేయలేనటువంటి, ఆ రాముణ్ణి చూడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లోకి వైదిక ధర్మం వెళ్ళింది. ఇవాళ ఉన్నటువంటి మనమందరము ఎంత ధన్యులము, అదృష్టవంతులము అంటే, ఇవాళ ఈ రెండు కళ్ళు, ఈ చర్మచక్షువులు అందరివి కూడా ప్రతిష్టగాబోతున్నటువంటి బాలరామ దర్శనాన్ని చేసుకోబోతున్నాయి. ఆనాడు దశరథుడికి, ఆ కౌసల్యాదేవికి, మిగతా అయినటువంటి తల్లులకి, సోదరులకి ఏ భాగ్యము ఆ అయోధ్య పురవాసులకి కలిగిందో అలాంటి భాగ్యము మళ్ళీ మనకి ఈ రోజున కలిగింది. ఎంత అదృష్టము, ఎంత భాగ్యమో, ఎంత తపస్సో వరమో. చాలా అద్భుతమైనటువంటి ఘట్టము. 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఇవాళ మనం స్వామిని దర్శించుకుంటున్నాం. ఈ రామచంద్రమూర్తి పుట్టినప్పుడు ఒక అద్భుతమైన ఘట్టం జరిగింది. ఆ రోజు రాత్రి అందరూ నవ్వుతూ ఆనందంగా ఉంటే ఒక్క ఆయన ఏడుస్తున్నాడట. ఏమిటయ్యా, ఎవడు ఏడుస్తోంది అని రాముడు చూశాడట. చంద్రుడు ఏడుస్తున్నాడట. ఏమిటయ్యా, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు అంటే, రామా, నువ్వు పుట్టినప్పుడు నేను చూడలేకపోయాను కదా, చూసిన వాళ్ళందరూ ఆనందపడుతున్నారు, నేను ఇప్పుడే కదా వచ్చింది. అయ్యో అయ్యో, అదే నీ బాధ, సరే వచ్చే అవతారంలో నువ్వు చూస్తుండగానే పుడతాను అన్నాడు. మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాడట చంద్రుడు. ఏమిటయ్యా మళ్ళీ ఏడుస్తున్నావు, మరి అప్పటిదాకా ఈ బాధను ఎట్లా దిగమింగుకోవాలో అర్థం కాక అన్నాడు. అయితే నా పేరులో వెనకాల నేను చంద్రుణ్ణి తగిలించుకుంటానయ్యా, నన్ను రామచంద్రుడని అందరూ పిలుస్తారు అన్నారు. అలాంటి ఆ రామచంద్రుడు అనేక మంది చంద్రుడిలాగా చూడలేనటువంటి వాళ్ళు 500 సంవత్సరాల నుంచి ఉంటే, చూసినటువంటి అయోధ్యాపురవాసులుగా, సూర్యనారాయణమూర్తిగా మనందరి చర్మచక్షువులు ఈ సమకాలీనంలో ఉన్న అందరికీ కూడా అదృష్టము, భాగ్యము, వరము అని చెప్పుకుంటూ బాలరామ ప్రతిష్ఠ కోసం మొత్తం అందరూ ఉవ్విళ్ళ ఊడుతూ ఎక్కడ చూసినా ప్రతి ఇంట్లో దీపారాధనలు, ప్రతి ఇంటి నిండా అక్షతలు, ప్రతి చోట ఆనందోత్సాహాలు, ఎక్కడ చూసినా యతుల మనస్సులన్నీ పరవశించి ఆనందాన్ని పొందటాలు, మొత్తము ప్రతి చెట్టు చెట్టు, పుట్ట పుట్ట, గుట్ట గుట్ట, మిట్ట మిట్ట అన్నీ కూడా ఈ రాముడు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తున్నటువంటి భవ్యమైనటువంటి సమయం. మనం అందరము ఇవాళ ఎక్కడెక్కడ ప్రాంతాల వాళ్ళం అక్కడ ఉందాం, కానీ మన మనస్సంతా అయోధ్య మీదే ఉంది.
అయోధ్య పైన.
ఇవాళ అయోధ్య సూర్యనారాయణమూర్తిగా మనమందరము కూడా పొద్దు తిరుగుడు పువ్వుల్లాగా, సన్ఫ్లవర్ లాగా, ఈ పొద్దు తిరుగుడు పువ్వు సూర్యుడు ఎటుంటే అటు తిరిగినట్టుగా ఇవాళ మన మనస్సులన్నీ ఆ అయోధ్యలో జరిగేటటువంటి రామచంద్రమూర్తి యొక్క విగ్రహ ప్రతిష్ఠ వైపు ప్రయాణం చేస్తున్నాయి. ఇంతకంటే భాగ్యమేమిటి, ఇంతకంటే అదృష్టమేమిటి? ధన్యులం ఇవాళ మనమందరము.
అవును శర్మ గారు, అయితే మీరు చెప్పినట్టుగా ఎప్పుడెప్పుడా అని వేచిన తరుణం వచ్చేసింది. మరి ఈ రోజునే ముహూర్తం పెట్టడానికి కారణాలేంటి? ఈ 84 సెకండ్ల పాటు జరగబోయే ఆ క్రతువుకు సంబంధించిన విశిష్టతను చెప్తారా?
ఆ 84 సెకండ్లలో రామచంద్రమూర్తి యొక్క ఆవాహన విగ్రహంలోకి జరుగుతుంది.
ఓకే.
నిన్నటిదాకా కొండ దగ్గర ఉంటే రాయి, శిల్పి చెక్కితే అది ఒక శిల్పము. మంత్రోక్తముగా సుముహూర్తములో చేసేటటువంటి ప్రాణప్రతిష్ఠతో ఆయన సర్వవ్యాపకమైనటువంటి రాముడు మళ్ళీ వస్తున్నట్టుగా అన్ని కళలతో ఆ రామచంద్రమూర్తి ఆవాహన ఆ ప్రదేశంలో వస్తాడు. దానికి అవసరమైనటువంటి ఆ శుభ ముహూర్తమే ఈ ముహూర్తం.
ఓకే.
సాధారణంగా పుష్యమాసం పనికిరాదు అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ధనురమాసంతో కూడినటువంటి పుష్యమాసం పనికిరాదు, కానీ ఇది మకరముతో కూడినటువంటి పుష్యమాసం. ఇంకా గొప్ప విషయం ఏమిటయ్యా అంటే, ఏ విధమైన దోషాలున్నా కూర్మ జయంతి అనేటటువంటిది జరగడం వల్ల, కూర్మ జయంతి జరిగినప్పుడు కూర్మ అవతారం దేనికి వచ్చిందమ్మా? ఇవాళ కూర్మ జయంతి. ఈ అవతారంలో జరిగేటటువంటి మథనము వల్ల అమృతత్వము అనేది వస్తుంది. కాబట్టి ఈ కూర్మ జయంతి నాడు జరుగుతున్నటువంటి ఈ విశేషము చిన్న ముహూర్తానికి సంబంధించినవి ఏవైనా ఉన్నా కూడా తీసేసేటటువంటి దివ్యమైన భవ్యమైన ముహూర్తం.
ఓకే.
ఇంకొక విశేషం ఏమిటయ్యా అంటే, ఇవాల్టి రోజున మధ్యాహ్నము సమయములో మనమందరము ఆ రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్ఠ చేస్తూ ఉన్నాం.
ఈ మధ్యాహ్నము సమయంలో 12 తర్వాత వచ్చే ఘడియల్లో ఎందుకు చేస్తున్నాం అంటే దాన్ని అభిజిల్ లగ్నం అంటారు.
ఓకే.
అభిజిల్ లగ్నానికి కాలముతో కానీ దేశముతో కానీ పంచాంగముతో కానీ దేంతోటి సంబంధం ఉండదు.
ఓకే.
ఏ విధమైన దోషము లేనటువంటిది అభిజిల్ లగ్నం. అందుకనే రామచంద్రమూర్తి భూమి మీద పుట్టాలని ఎంచుకున్నప్పుడు ఆయన అభిజిల్ లగ్నాన్ని ఎంచుకొనే వచ్చారు. ఈ అభిజిల్ లగ్నం గొప్పతనం ఏమిటి అంటే మనము ఖచ్చితంగా సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చేటటువంటి సమయాన్ని అభిజిల్ లగ్నం అంటాం. ఒక పుల్లని గనక తీసుకొని వెళ్ళి మనం భూమి మీద నాటితే, నిలువైనటువంటి ఒక కర్రో ఏదో ఒకటి పెడితే ఆ నీడ ఒక్క 5 డిగ్రీలు కొంచెం టిల్ట్ అయి తప్ప నీడ భూమి మీదకి రాకుండా ఉండేటటువంటి సమయాన్ని అభిజిల్ లగ్నం అంటారు.
ఓకే.
అంటే ఏ ఛాయా లేకుండా ఉండేటటువంటి సమయం కాబట్టి ఈ అభిజిల్ లగ్నంలో చేస్తే ఏ విధమైనటువంటి దోషాలున్నా అవన్నీ కూడా నివృత్తి అవుతాయి అనే విషయాన్ని మనకి తెలియపరచటమైంది. కాబట్టి ఇలాంటి ముహూర్తాన్ని ఎంచుకున్నారు.
ఓకే. అంటే పుష్యమాసంలో ఇలాంటివి జరగొద్దు అనే దానికి మీరు ఒక క్లారిటీ ఇచ్చారు. అలాగే అంటే చాలామంది చెప్తున్నారు గుడి కట్టడం పూర్తి కాకముందుకే ప్రాణ ప్రతిష్ఠ చేయడం అనేది అపచారం అని కూడా కొంతమంది అంటున్నారు. మరి దానికి ఏం చెప్తారు?
అంటే దీంట్లో భిన్న వాదనలు ఉన్నాయమ్మా. సాధారణంగా కట్టకుండా ఉండడము అనే పూర్తయిందాకా చేయటము అనేటటువంటిది ధర్మశాస్త్రంలో ఒక భాగం. గర్భాలయం పూర్తయితే, గర్భాలయం దాకా పూర్తయితే ప్రతిష్ఠ చేసుకోవచ్చు అనేటటువంటిది ఒక భాగం.
ఓకే.
పూర్తిగా చేసి ఉంటే ఇంకా దివ్యము భవ్యము అద్భుతంగా ఉండేది. కానీ దోషం ఏమీ లేదు అనేటటువంటి విషయం ఎందుకు అంటే గర్భాలయము దాకా అక్కడ కట్టి ఆ లోపల అద్భుతంగా ప్రతిష్ఠ అవుతుంది. అయితే ఇక్కడతోటి ఆగల. ఇవాళ మనం బాలరాముణ్ణే ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఇంకా సీతారాముల విగ్రహం కూడా ఉంది. సీతారాముల విగ్రహము డిసెంబర్లో మళ్ళీ ఆ పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ అంతా పూర్తి చేసిన తర్వాత ప్రతిష్ఠ అవుతుంది.
ఓకే.
దీన్ని ఒక విధంగా తీసుకోవాలి అంటే రామచంద్రమూర్తి పుట్టినప్పుడు బాలరామాలయం వచ్చింది. ఆ రామాలయంలో మొత్తం అంతా వెళ్ళి ఆయన తాటకని సంహరించి, అదేవిధంగా అహల్యని ఉద్ధరించి, అదేవిధంగా సీతమ్మని వరించి మళ్ళీ అయోధ్యకు వచ్చాక సీతారాముడయ్యాడు. కాబట్టి ఆ రెండో ఘట్టము అనేటటువంటిది అయోధ్యకాండగా మనం చెప్పుకుంటాం. కాబట్టి అయోధ్యలో డిసెంబర్లో ఈ బాలరామ విగ్రహ ప్రతిష్టతో పాటుగా అద్భుతమైనటువంటి ఆ కళ్యాణరాముడు కూడా, సీతా సమేతుడైనటువంటి రామచంద్రమూర్తి ప్రతిష్ట కూడా జరగబోతుంది.
ఓకే. ఓకే. అంటే చిన్నప్పటి నుంచి రాముడు అనగానే రాముడు సీత, సీతారాములు అనే వింటున్నాం, కానీ ఎక్కడా కూడా ఏ గుడికి వెళ్ళినా కూడా రాముడిని ఒక్కడనే చూడలేదు.
అవును,
సో ఈసారి మాత్రం బాలరాముడిని ఒక్కడనే ప్రతిష్ఠించడం ఏంటి అని అనేక మంది ఈ సందేహాన్ని వెలిపిస్తున్నారు.
అంటే ఈ యుద్ధమంతా మనం ఆరంభం చేసుకుంది రామ జన్మభూమి అని, రాముడు జన్మించినటువంటి భూమి.
ఓకే.
కాబట్టి రాముడి యొక్క జన్మభూమిగా మనం తీసుకున్నాం కాబట్టి మొట్టమొదట బాలరాముడు అనేటటువంటి ఆయనను తీసుకొని వచ్చి ఇక్కడ ఆవాహన చేసి ప్రతిష్ఠ చేస్తున్నాం. ఈ రామ ప్రతిష్ఠ ఇక్కడతోటి పూర్తి కావట్ల, ఇంకా చాలా ఉత్సవాలుగా అనేకం జరగబోతూ ఉన్నాయి. ఆ అనంతమైనటువంటి స్వామి సర్వవ్యాపకమై నిర్గుణ నిరాకారమై అంతటా నిండి ఉన్నటువంటి స్వామి వైకుంఠ నారాయణుడిగా మారి ఆ నిర్గుణ నిరాకారుడై సర్వవ్యాపకుడైనటువంటి ఆయన సాకారమైన వైకుంఠ నారాయణుడిగా మారితే ఈ రాక్షసులందరూ కూడా మేము బాధపడుతున్నాం బాధపడుతున్నాం అని వాళ్ళందరూ కూడా ఆ విష్ణుమూర్తిని రాక్షస బాధ నుంచి కాపాడండి అని దేవతలైతేనేంటి, మునులైతేనేంటి, ఋషులైతేనేంటి, తపస్సంపన్నులైతేనేంటి, ప్రజలందరూ అయితేనేంటి ప్రార్థిస్తే అప్పుడు ఆ విష్ణుమూర్తి అనంతమైనటువంటి వాడు కొంచెం తగ్గి ఒక స్థాయికి వచ్చాడు. అక్కడ నుంచి అనేక బ్రహ్మాండాలంతా వ్యాప్తమైన ఆ స్వామి ఈ హిరణ్యమయ అండాన్ని ఎంచుకున్నాడు. ఈ హిరణ్యమయ అండంలో చూడమ్మా ఎంత తగ్గుతూ వచ్చాడో రాముడు. ఈ హిరణ్యమయ అండంలో కూడా ఆ స్వామివారు ఇంకా తగ్గి అతల వితల సుతల తలాతల మహాతల రసాతల లోకాలు కింద ఉంటే భూహు భువః సువహ జనః తపః సత్యలోకాలన్నీ కూడా పైన ఉంటే మధ్యలో ఉన్నటువంటి భూలోకాన్ని ఎంచుకున్నాడు. ఈ భూలోకములో కూడా ఈ భరత ఖండాన్ని ఎంచుకున్నాడు, అందులోనూ భారతదేశాన్ని ఎంచుకున్నాడు, అందులోనూ ఉత్తరాది ప్రాంతాన్ని ఎంచుకున్నాడు, అందులోనూ అయోధ్యను ఎంచుకున్నాడు. అంటే ఆయన తగ్గుతూ తగ్గుతూ వస్తున్నాడమ్మా. ఆ అయోధ్య నుంచి ఇంకా తగ్గి ఆయన ఈ జన్మభూమి స్థలాన్ని ఎంచుకున్నాడు. ఇంకా తగ్గి ఆయన తల్లి అయినటువంటి ఆ కౌసల్య యొక్క గర్భాన్ని ఎంచుకున్నాడు. ఇంకా తగ్గి గర్భంలో ఒక మూల ఒదిగి ఉన్నటువంటి రాముడు ఉద్భవించినటువంటి అద్భుతమైనటువంటి సందర్భం కాబట్టి ఆ అద్భుతమైన ముహూర్తాన్ని దిగ్విజయంగా చేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో బాలరామ ప్రతిష్ఠ అంటే నా రాముడు ఎంత తగ్గి ఈ భూమి మీదకి వచ్చాడు అని చెప్పడానికి బాలరాముడి యొక్క ప్రతిష్ఠ మనం చేసుకుంటూ ఉన్నాం. ఈ బాలరాముడి ప్రతిష్టతోటి ఆగకుండా ఇక అన్ని ఘట్టాలుగా ప్రతిష్టలు ఒక్కొక్కటి జరుగుతూ ఉంటాయి. చాలా విశేషమైనటువంటి పరిమాణంలో ఈ క్షేత్రం మొత్తం నిర్మాణం అవుతుంది.
ఓకే, అంటే ఈ రోజు ప్రతిష్ఠించే బాలరాముడు 11 ఏళ్ల బాలరాముడిగా దర్శనం ఇవ్వబోతున్నారు ఇకపై ప్రజలకి. సో ఆ 11 ఏళ్ల రాముని ప్రతిష్ఠించడానికి గల సపరేట్ కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే 11 ఏళ్ల దాకా రామచంద్రమూర్తి అయోధ్యలో అక్కడ ఉంటూ తల్లిదండ్రులతో ఉంటూ అంతా అయ్యి విద్యాభ్యాసం కోసం అక్కడే ఉంటూ వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి విద్యాభ్యాసం చేసి మళ్ళీ అంటే మౌంట్ ఆబూ ప్రాంతము, మౌంట్ ఆబూ దగ్గర వశిష్ఠుల వారి ఆశ్రమం ఉంటుంది, అటు ప్రాంతానికి కూడా వెళ్ళి రాజస్థాన్లో అటు మూలకి అక్కడ కూడా విద్యలన్నీ నేర్చుకొని స్వామి వచ్చి ఆయన యొక్క బాల్య ఘట్టాలన్నిటినీ కూడా ప్రధానంగా చేశారు. ఆ తర్వాతే రామచంద్రమూర్తి యొక్క మిగతా వైభవాలన్నీ చూడటం జరిగింది. కాబట్టి 11 సంవత్సరాలు. ఇంకొకటి ఏమిటయ్యా అంటే రామచంద్రమూర్తి మనందరికీ కూడా 12 నెలల పాటు గర్భంలో ఉన్నాడు.
ఓకే.
11 నెలలు నిండినటువంటి తర్వాత 12 వస్తుంది. కాబట్టి 12 సంవత్సరాలు ఆయన మాతృగర్భంలో ఉన్నాడు అని 11వ నెల దాటిన తర్వాత పుట్టేటటువంటి ఘట్టం కాబట్టి ఆ ఘట్టాన్ని కూడా పురస్కరించుకుంటూ స్వామివారిని 11 ఏళ్ల రాముడిగా చాలా వైభవంగా బాలరాముడిగా మనం చూస్తున్నాం.
ఓకే. సో అయోధ్యలోనే కాదు, మొత్తం దేశమంతటా ప్రపంచంలోని తెలుగు వాళ్ళంతా కూడా ఈరోజు రామాలయానికి వెళ్ళి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ రోజు ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే మంచిదంటారు?
ఇవాళ పొద్దున్నే నేను కూడా మా తత్వం చారిటబుల్ ట్రస్ట్ తరఫున, అష్టలక్ష్మీ దేవాలయం తరఫున మా రమేష్ గుప్తా గారు మేము కలిసి శోభాయాత్రగా చక్కగా రథం మీద కూర్చోబెట్టి స్వామిని షోడశోపచార పూజలన్నీ కూడా చేసి, షోడశోపచార పూజలు అయ్యాక హారతిచ్చి అనేకమైనటువంటి వేద పఠనాలతో, హనుమాన్ చాలీసా పారాయణలతో, రామనామ జపంతో ఇవాళ శృంగేరి జగద్గురువులు అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు ఒక ఆజ్ఞ ఇచ్చారు. శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటటువంటి మంత్రాన్ని అందరూ పఠించండి, ఈ మంత్రం అందరూ చెప్పుకోండి, తేలికైనటువంటిది. శ్రీరామ జయరామ జయ జయ రామ ఈ మంత్రాన్ని చెప్పుకోవడం. అదేవిధంగా శ్రీరామ భుజంగ ప్రయాత స్తోత్రం ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారిచే విరచితమైనటువంటి రామభుజంగ స్తోత్రాన్ని కూడా, ప్రయాత స్తోత్రాన్ని కూడా పఠించండి అని ఆజ్ఞగా చెప్పారు. కాబట్టి విశేషమైనటువంటి పర్వము రామనామముతో, రామ విగ్రహాల యొక్క హారతితో, వచ్చినటువంటి అక్షతలతో చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని, సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని పండగ వాతావరణంతో అనేకమైనటువంటి టపాసుల్ని వెలిగించుకొని దిగ్విజయంగా పండగ వాతావరణంతో ఈ కార్యక్రమం చేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశ్యాన్ని జగద్గురువులు పెద్దలు అందరూ కూడా తెలియపరిచారు. కాబట్టి ఆ విధంగా షోడశోపచార పూజలు చేసుకొని మధ్యాహ్నం 12ంటికి అందరము ఇవాళ పరవన్నమో ఏదో ఒక తీపి ఇంట్లో వండుకొని చక్కగా స్వామికి నివేదన చేసి ప్రతిష్టగానే మనమందరము దాన్ని ప్రసాదంగా తీసుకుందాం.
Right. Thank you Srinivasa Bangarayya Sharma గారు. అసలు రాముడి విశిష్టత గురించి, ఈరోజు బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు సంబంధించి చాలా విషయాలను మాకు చాలా క్లియర్గా చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.